Hi hello friends, welcome to Anjani world. మా అత్తయ్య గారికి నా మీద కొంచెం ఎక్కువ ప్రేమే ఉందిలేవి అని అంటుంది మధు. మధుని ఓదార్చాలని, రాజ్యంతో కొట్లాడాలని వీళ్ళంతా వస్తే మధుని తన మాటలతో భార్గవి, కృష్ణ, వసుధ, మీనాక్షి, లావణ్య, సంధ్య మనసులను మార్చింది. మధుని పలకరిద్దామని వచ్చిన తులసి, భారతి బెడ్రూమ్ డోర్ దగ్గరే నిలబడిపోయి మధు చెప్పిన మాటలు విని ఇంత బంగారం లాంటి కోడల్ని ఎలా బాధ పెట్టబుద్దయిందో ఆ రాజ్యానికి అని ఇద్దరు తమ మనసులో అనుకుంటారు. వీళ్ళకందరికీ రాజ్యం మధుని గాయపరిచిందనే విషయం మాత్రమే తెలుసు. ఒక్క తులసి, ఆంజనేయులు, భారతికి మాత్రమే నాగేంద్ర ద్వారా ఈరోజు మధుకి జరిగిన ప్రమాదం రాజ్యం ఏర్పాటు చేసిందని తెలుసు. రామయ్య ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది కాబట్టి ఇలాంటి విషయాలు తెలిసి రామయ్య ఆవేశం తెచ్చుకొని తన ఆరోగ్యాన్ని ఎక్కడ పాడు చేసుకుంటాడేమోనని నాగేంద్ర, ఆంజనేయులు రామయ్యకు ఈ విషయం గురించి చెప్పకుండా మౌనంగా ఉంటారు. బయట హాల్లో రామయ్య రాజ్యం వైపు కోపంగా చూస్తూ, చూడు రాజ్యం, నువ్వు మధు పట్ల ప్రవర్తించిన తీరుకు నీ సమాధానమేమిటి అని గట్టిగా అడుగుతాడు. రాజ్యం తడబడుతూ, అది బావగారు, ఏదో పొరపాటున చేయి జారింది అని అంటూ ఉండగానే, నువ్వు ఈ ఇంటి కోడలివి అనే విషయాన్ని మర్చిపోయి మరీ నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటే ఇక్కడ చూస్తూ ఊరుకొని ఎవరు ఉండరు రాజ్యం. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు మీరితే చివరికి నీకే ప్రమాదం, గుర్తుపెట్టుకో. ఈ ఇంట్లో ముందుగా నువ్వు ఒక తల్లిగా, ఒక మంచి భార్యగా, మధుకి మంచి అత్తగారిగా ఉండడం నేర్చుకో. ఇక మీదట నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ కోడలతో నువ్వు మంచిగా ప్రవర్తించు రాజ్యం అని గట్టిగా అంటాడు రామయ్య. అక్కడ ఉన్న చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ రాజ్యానికే క్లాస్ పీకుతున్నారు. చివరికి రాజ్యం తన తలను పట్టుకొని సోఫాలో కూర్చుంటుంది. మధు అందరి వైపు చూసి, ఎందుకే అందరూ అలా మొహాలు పెట్టుకొని ఉన్నారు? నేను ఒక అరగంటలో ఊరికి బయలుదేరి వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ మీరంతా నవ్వుతూ ఉండండి అని చెప్తుంది మధు. వసుధ మధు వైపు చూసి, ఎక్కడికే నువ్వెళ్ళేది అని అడుగుతుంది. మేము ఉండే ఊరికి వెళ్ళొద్దా వసుధ? అక్కడ నాకు కాలేజ్ ఉందమ్మా, ఇప్పటికే కాలేజీకి వన్ వీక్ డుమ్మా కొట్టాను అని అంటుంది మధు.
భార్గవి మధుతో, ఇంకొక రెండు రోజులు ఉండొచ్చు కదా మధు అని అడుగుతుంది. ఏమో అక్క, బావ మాటంటే మాటే కదా, ఇప్పుడు బయలుదేరదాం అన్నాడు, బయలుదేరి వెళ్ళిపోతున్నాము అంతే అని అంటుంది మధు. వసుధ మీనాక్షి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, మధు మేము ఇప్పుడే వస్తామే అని చెప్పి వసుధ మీనాక్షి ఇద్దరు రామయ్య ఇంటికి పరుగు పరుగున వెళ్ళిపోతారు. మధు భార్గవిని దగ్గరికి పిలిచి తన చెవిలో గుసగుసగా, బాలి ట్రిప్ని బాగా ఎంజాయ్ చెయ్యక్క అని అంటుంది. అవును మధు, మేము కూడా రాత్రికి హైదరాబాద్కు బయలుదేరాలి కదా, నీకు దెబ్బ తగిలిందనే కంగారులో ఆ విషయమే మర్చిపోయాను తెలుసా, మా ఇద్దరి బట్టలు కూడా సర్దుకోవాలి అని మధుతో అంటుంది భార్గవి. మధు భార్గవితో, అవునక్క, అక్కడ మీకు బట్టలతో ఏం పని లేదే అని కొంటెగా భార్గవి వైపు చూస్తూ భార్గవికి మాత్రమే వినపడేలా అంటుంది మధు. ష్, ఇక్కడ సంధ్య లావణ్య ఇద్దరూ ఉన్నారు, చూసి మాట్లాడు మధు అని గుసగుసగా మధు భార్గవి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. కృష్ణ సంధ్య లావణ్య ముగ్గురు భార్గవి వైపు చూసి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. భార్గవి సిగ్గుపడుతూ, మేము హనీమూన్కి బాలీకి వెళ్తున్నాము అని ఎంతో సంతోషంగా చెప్పింది. కృష్ణ తన నోటిని తెరిచి, మాకు చెప్పకుండా ఇంత పెద్ద ప్లాన్ ఎప్పుడు వేశారే అని అడుగుతుంది. భార్గవి కృష్ణ వైపు చూసి నవ్వుతూ, నాకు కూడా ఈ విషయం అరగంట ముందే తెలిసింది కృష్ణ. మీ బావగారు ఎప్పుడు ప్లాన్ చేశారో నాకు తెలియదు. అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత నాకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నారేమో. మీ బావగారు ఒక అరగంట ముందు అత్తయ్య మావయ్యకు ఈ విషయం చెబుతూ ఉంటే నేను విన్నాను. అప్పుడు నేను మీ బావగారిని అడిగితే అమ్మా నాన్న ఒప్పుకున్న తర్వాత నాకు చెప్దాము అనుకున్నారట అని సిగ్గుపడుతూ అంటుంది భార్గవి. మధు చిన్నగా నవ్వుతూ భార్గవి సంతోషాన్ని చూసి తాను ఎంతగానో మురిసిపోతోంది. ఆదిత్య లోపలికి వచ్చి, మధు, విజయ్ కారు తీసుకుని వచ్చేశాడు, ఇక మనము బయలుదేరదామా అని అంటాడు. కృష్ణ, సంధ్య, లావణ్య మధు వైపు చూస్తూ ఎంతో బాధగా, మధు వెళ్ళిపోతున్నావా, మళ్ళీ ఎప్పుడు వస్తావు ఈ ఊరికి, మనం అందరం కలిసి ఎప్పుడు ఎంజాయ్ చేద్దాము అని ముగ్గురు ఒకేసారి మధుని కౌగిలించుకుంటూ ఏడుస్తారు. మధు వెళ్తున్నందుకు భార్గవికి కూడా బాధగా ఉన్నా తాను కూడా హనీమూన్కి వెళ్తున్నందుకు లోపల చాలా సంతోషంగా ఉంది భార్గవి. ఆదిత్య కృష్ణ, లావణ్య, సంధ్య వైపు చూసి చిన్నగా నవ్వుతూ, మధు ఏమీ దేశం వదిలి వెళ్ళట్లేదు, జస్ట్ ఈ ఊరు నుంచి మేము ఉండే ఊరికి వెళ్తున్నాము అంతే అని అంటాడు.
సుధాకర్ బెడ్రూమ్ డోర్ దగ్గరికి నిలబడి, భార్గవి, మనం కూడా రాత్రికి హైదరాబాద్ బయలుదేరాలి కదా, మనం కూడా అన్ని సర్దుకోవాలి కదా, మనము వెళ్దామా అని అడుగుతాడు. భార్గవి మధు వైపు చూసి జాగ్రత్త మధు అని చెప్పింది. సుధాకర్ ఆదిత్య వైపు చూసి జాగ్రత్తగా వెళ్ళిరండి ఆదిత్య, మధు జాగ్రత్త అని అంటాడు. అన్నయ్య లోపలికి వచ్చి వదిన పక్కన నిలబడు అని చెప్పి మధు బెడ్ దగ్గరికి వెళ్ళి మధు వైపు చూసి సైగ చేశాడు ఆదిత్య. మధు వెంటనే తన కాలును నెమ్మదిగా కింద పెట్టి ఆదిత్య చేతిని పట్టుకుని పైకి లేచి నిలబడుతుంది. మధు ఆదిత్య ఇద్దరు సుధాకర్ భార్గవి కాళ్లకు నమస్కరిస్తారు. ఆదిత్య మధు అలా చేసేసరికి సుధాకర్ భార్గవి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సుధాకర్ ఆదిత్యని మధుని పైకి లేపి నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా జీవించండి అని ఆశీర్వదిస్తాడు. సుధాకర్ ఆదిత్యని కౌగిలించుకొని నువ్వు నాకు తమ్ముడివైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది ఆదిత్య అని అనగానే ఆదిత్య సుధాకర్తో మీ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేయండి అన్నయ్య, మీరు కూడా వదిన హ్యాపీ జర్నీ అని చెప్పాడు ఆదిత్య. భార్గవి సిగ్గుపడిపోతూ సుధాకర్ వైపు చూసింది. ఇక సుధాకర్ భార్గవి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కృష్ణ, సంధ్య, లావణ్య మధుని పట్టుకుని ఇంకెప్పుడు కలుస్తామే మధు అని బాధపడుతుండగా ఆదిత్య తన గొంతును సవరించుకుంటూ ఇక మీరు నా భార్యను వదిలి పక్కకు జరిగితే మేము కూడా బయలుదేరుతాము అని అంటాడు ఆదిత్య. సంధ్య ఆదిత్య వైపు చూసి, చూడు బావా, అక్కడ మీ ఊరు వెళ్ళిన తరువాత మా మధుని కష్టపెట్టినట్లుగాని నాకు తెలిసిందో నేను ఊరుకోను బావా. వెంటనే నేను ఊరు బయలుదేరి మీ ఊరికి వచ్చేస్తాను. అప్పుడు నేను మధు ఇద్దరం కలిసి నీ సంగతి చెప్తాము అని అంటుంది. మా మధుని జాగ్రత్తగా చూసుకో బావా అని ఏడుస్తూ చెప్తుంది సంధ్య. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ తన తలను ఊపుతాడు. కృష్ణ మధుని వదలకుండా అలానే గట్టిగా పట్టుకొని ఏడుస్తోంది. వీళ్ళంతా అన్నయ్య బెడ్రూంలో ఏం చేస్తున్నారోనని భాస్కర్ ఆదిత్య బెడ్రూమ్ లోపలికి వస్తాడు. కృష్ణ మధుని పట్టుకుని ఏడవడం చూసిన భాస్కర్ కంగారు పడిపోతూ, ఏమైంది కృష్ణ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. కృష్ణ తన కన్నీళ్లను తుడుచుకుంటూ భాస్కర్ పక్కకు వచ్చి నిలబడుతుంది.
మా మధు ఇక్కడి నుండి వెళ్ళిపోతోంది అని ఏడుస్తూ చెప్తుంది కృష్ణ. భాస్కర్ చిన్నగా నవ్వుతూ, అవును, మా మధు వదిన అన్నయ్య ఇద్దరూ వాళ్ళు ఉండే చోటుకి వెళ్ళిపోతున్నారు, అందులో తప్పేముంది? మొగుడు ఎక్కడుంటే భార్య కూడా అక్కడే ఉండాలి కదా అని చెప్పి, ఒక పని చేద్దాము కృష్ణ, నీ లగేజ్ కూడా సర్దుకో, నువ్వు కూడా మధుతో పాటి ఊరు బయలుదేరి వెళ్ళిపోదు గాని అని అంటాడు భాస్కర్. కృష్ణ గురున భాస్కర్ వైపు చూసి భాస్కర్ నడుమును గట్టిగా గిల్లుతుంది. అబ్బా రాకాసి, అంత గట్టిగా గిచ్చావెందుకే అని గిల్లిన చోటును రుద్దుకుంటూ, చూడు వదిన మీ చెల్లెలు అల్లరి అని అంటాడు భాస్కర్. ఆదిత్య భాస్కర్ వైపు చూసి, ఇక్కడ అక్క ఏకంగా నన్ను కొరికేస్తుందిరా, నేనెవరికి చెప్పుకోను నా బాధను అని ఆదిత్య తన మనసులో అనుకుంటూ మధు వైపు చూశాడు. మధు ఆదిత్య వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది. అన్నయ్య, మీ లగేజ్ అంతా కారులో సర్దేశాను, ఇక మీరు బయలుదేరడమే ఆలస్యం అని చెప్తాడు భాస్కర్. ఆదిత్య మధుని ఎత్తుకొని హాల్లోకి వస్తాడు. అందరూ హాల్లో ఉండడం చూసిన మధు, బావా కొంచెం కిందికి దింపు అని మొహమాటంగా అంటుంది. ఆదిత్య మధుని కిందికి దింపుతాడు. మొదటగా రామయ్య భారతి కాళ్లకు నమస్కరిస్తారు. భారతి మధు వైపు చూస్తూ తన వేళ్లతో దిష్టి తీసి మెటికలు విరుస్తూ, మా బంగారు బొమ్మ నా కోడలు అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. సరోజకి పూజకి సంబంధాలు చూస్తున్నామని మీకు తెలుసు కదా. వాళ్ళ జాతకాలు కలవగానే మంచి ముహూర్తం చూసుకుని వెంటనే సరోజకి పూజకి ఇద్దరికి ఒకేసారి ఎంగేజ్మెంట్ పెళ్లి రెండు వెంట వెంటనే జరిపించేస్తున్నాము. మంచి ముహూర్తం కుదరగానే మీ మామయ్య గారు మీకు ఫోన్ చేసి చెప్తారు. నువ్వు ఆదిత్య ఇద్దరు బయలుదేరి ఇక్కడికి రావాలి అని అంటుంది భారతి. సరేనని నవ్వుతూ తన తలను ఊపుతుంది మధు. మధు జాగ్రత్త ఆదిత్య అని అంటాడు రామయ్య. సరేనని తన తలను ఊపుతాడు ఆదిత్య. ఆంజనేయులు తులసి కాళ్లకు కూడా దండం పెడతారు ఆదిత్య మధు ఇద్దరు. తులసి మధు వైపు చూస్తూ, నా బంగారు తల్లివి కదే అని అంటూ మధు నుదుటిన ముద్దు పెట్టుకుంటూ, నేను చెప్పాను కదా మధు, తొందరగా మాకు శుభవార్త చెప్పాలి అని నవ్వుతూ అంటుంది తులసి. మధు సిగ్గుపడిపోతూ ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య కూడా తులసి అన్న మాటకి తెలియని మొహమాటం తన మొహంలో కనపడుతుంది.
ఆదిత్య, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పాడు ఆంజనేయులు. అలాగే పెద్దనాన్న అని అంటాడు ఆదిత్య. ఇక ఆ తరువాత నాగేంద్ర రాజ్యానికి కూడా కాళ్లకు నమస్కరిస్తారు ఆదిత్య మధు. అక్కడ అందరూ ఉండేసరికి మధుని ఆశీర్వదించక తప్పలేదు రాజ్యానికి. ఇక అందరికీ చెప్పి ఆదిత్య మధుని ఎత్తుకుని బయటకు వచ్చేస్తాడు. రాజ్యం, పూజ, సరోజ, ప్రతాప్ తప్ప మిగిలిన వాళ్ళందరూ నాగేంద్ర ఇంటి గేటు దగ్గరికి వచ్చి నిలబడుకొని మధుకి, ఆదిత్యకి, అలాగే విజయ్కి, విక్రమ్కి సెండ్ ఆఫ్ చెప్దామని నాగేంద్ర ఇంటి గేటు ముందరే నిలబడతారు అందరూ. బయట రోడ్డు మీద విజయ్ కారుతో రెడీగా ఉండగా విక్రమ్ కూడా తన లగేజీని తీసుకుని వచ్చి కారులో పెడుతూ ఆదిత్య మధుల కోసం కారు డోర్ని ఓపెన్ చేస్తాడు విక్రమ్. విజయ్ కారు దిగి అందరి వైపు చూస్తూ మేం కూడా ఊరికి బయలుదేరుతున్నామండి అని అందరికీ చెప్తూ తన చూపులు మాత్రం వసుధ ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాయి. విక్రమ్ కూడా అందరికీ మేము ఊరికి వెళ్ళొస్తామని చెబుతూ మీనాక్షి ఎక్కడ ఉందా అని విక్రమ్ కళ్ళు కూడా వెతుకుతున్నాయి. విజయ్ తన మనసులో ఈ వసపిట్టకి మేము ఊరికి బయలుదేరి వెళ్ళిపోతున్నామనే విషయం తెలియదేమో, లేదంటే ఇక్కడే నా చుట్టే తిరుగుతూ ఉండేది అని తన మనసులో అనుకుంటాడు విజయ్. విక్రమ్ దిగాలుగా మొహం పెట్టుకుని ఈ మీనాక్షికి నేను ఊరుకు వెళ్తున్నట్లు తెలియదేమో అని అనుకుంటూ విజయ్ పక్కన నిలబడతాడు విక్రమ్. ఆ కార్ చాలా పెద్దది. ఆ కారులో ఈజీగా ఎనిమిది మంది ఫ్రీగా కూర్చొని ప్రయాణం చేయవచ్చు. అది ఆదిత్య ఓన్ కార్. ఆ విషయం కూడా మన మధుకి తెలియదు పాపం. మధు పడుకోవడానికి కూర్చోడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు చేయిస్తాడు ఆదిత్య. ఆదిత్య మధుని ఆ కారులో జాగ్రత్తగా కూర్చోబెడతాడు. ఆదిత్య విజయ్ ఇద్దరు ప్లాన్ చేసిన ప్రకారమే డ్రైవింగ్ విజయ్ చేస్తూ పక్కన విక్రమ్ కూర్చున్నట్లు, మిడిల్ రోలో ఆదిత్య మధు కూర్చునేటట్లు, మధు పడుకోవడానికి కాలు చాపుకుని కూర్చోడానికి వీలుగా ఏర్పాటు చేయించాడు. బ్యాక్ సీట్ మొత్తం ఖాళీగా ఉండడంతో అక్కడ లగేజీని నింపేశాడు విక్రమ్. రుద్ర ఆదిత్యతో మాట్లాడుతూ, నేను కూడా ఈరోజు నైట్కి పది గంటలకల్లా నా కారులో హైదరాబాద్కు బయలుదేరుతున్నాను ఆదిత్య. నాతో పాటు మీ అన్నయ్య వదిన కూడా హైదరాబాద్కు వస్తున్నారు కాబట్టి జర్నీ బోర్ కొట్టదు అనుకుంటా అని అంటాడు రుద్ర.
రుద్ర, ఏమనుకోకపోతే మా అన్నయ్యని వదినని కొంచెం ఫ్లైట్ ఎక్కించు అని చెప్తాడు ఆదిత్య. అయ్యో తప్పకుండా ఆదిత్య, నువ్వు హ్యాపీగా మీ ఊరికి వెళ్ళు. మీ అన్నయ్యకి వదినకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఇద్దరిని జాగ్రత్తగా నేనే దగ్గరుండి ఫ్లైట్ ఎక్కిస్తాను అని అంటాడు రుద్ర. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇకపోతే నేను హడావుడిగా ఊరు బయలుదేరుతున్నానండి, అందుకే చిన్న అప్డేటే మీకు ఇచ్చాను. రేపు మామూలుగా ట్వంటీ మినిట్స్ పెద్ద అప్డేటే వస్తుంది. నాకు అసలు టైమే సరిపోవట్లేదు. నాకు వీలైతే ఖచ్చితంగా రోజుకి రెండు ఎపిసోడ్లను అప్లోడ్ చేస్తాను. కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thanks for watching.